దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవమలిచిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పేదను. ప్రియులారా, దేవుడు మనకు ఉపదేశం చేస్తాడంట. ఆ ఉపదేశమును విని ఆయన మార్గంలో నడిచినప్పుడు ఆయన నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పి నడిపిస్తాడంట. అందుకే ఇక్కడ వాక్యం తెలియపరుస్తున్నది సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఒకటో వచనములో, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకము గైకొనము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుపు సంవత్సరములు నీకు శాంతిని కలుగజేస్తుంది. ఎప్పుడంటే దేవుని యొక్క ఉపదేశమును నువ్వు విని నీ హృదయపూర్వకముగా నువ్వు గైకొన్నట్లయితే, ఆయన మార్గంలో నడిచినట్లయితే, మొదట నీకు దీర్ఘాయువు, రెండోది సుఖజీవము, మూడోది సంవత్సరములు, నాలుగోది శాంతిని అనుగ్రహిస్తానంటున్నాడు. అనుగ్రహించి నీ మీద దృష్టి ఉంచుతానంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి, ఏం కలిగి ఉండాలా? దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరు ఉంటారో వారి ప్రాణమును ఆయన కాపాడతాడు. రెండవది, అతని యొక్క సంతానాన్ని భూమిని స్వతంత్రించుకుంటుంది. దేవుని దృష్టి మన మీద పడాలంటే వాక్యం మనకు తెలియపరుస్తున్నది, దయను సత్యమును ఎన్నడూ విడిచిపెట్టకుండా వాటిని కంఠభూషణమును ధరించుకున్నప్పుడు, హృదయం అనే పలక మీద దేవుని యొక్క వాక్యాన్ని రాసుకున్నప్పుడు దేవుని దృష్టి మన మీద ఉంటుందంట. ఎప్పుడు దేవుని దృష్టి మన మీద ఉంటుందో మనుషుల చేత మనం మంచివారు అనిపించుకుంటాము. ఆ మంచివారు అనిపించుకోవాలంటే మొదట దేవుని యొక్క ఉపదేశానికి లోబడాలి, ఆయన మార్గములను నడవాలి. సుఖాన్ని, జీవాన్ని, దీర్ఘాయువును, శాంతిని మనం పొందాలంటే దేవుని యొక్క వాక్యానుసారం మనం జీవించినప్పుడే దేవుడు మన మీద దృష్టి ఉంచి ఆయన నడిపిస్తాడని వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక.